ఆత్మ అనేది చాలా పవిత్రమైనది. చావు లేదు, ఆత్మకు పుట్టుక లేదు, రూపం లేదు. మిత్రులు, రూపం అంటే తెలుసు కదా, రూపము లేదు. ఆ రూపాన్ని నీలో చూసినట్టుంది. అర్థమవుతుందా? మనిషి చనిపోయిన తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత బాధలు, కోరికలు, తీరని కోరికలతో ఎవరైతే ఉంటారో అలాంటి వాడు ఊడాల మర్రికి వేలాడుతూ ఉంటాయి. ఆత్మలు ఊడాల మర్రికి వేలాడుతూ ఉంటాయి. అలాంటి ఒక అద్భుతమైన ఆత్మను మొన్న వాళ్ళనే ఆత్మని ఏమ్మా రేఖ నమ్మేంద్రు నిలబడు, నేను చూశాను, చూపించాను. గురుగారు ఇది పరిస్థితి. చాలా మంచి వ్యక్తి అది, చాలా మంచి వ్యక్తి. ఒక ఆరు నెలల క్రితం చనిపోయారు. చనిపోతే నాకు నా వీడియో చూసి పిలిచింది నేనే. పిలిచి, సార్ ఇది పరిస్థితి, మా తమ్ముడికి సంబంధాలు రావట్లేదు, దాదాపు నలభై సంవత్సరాలు అవుతుంది, మా పెద్దన్నయ్య సడన్గా చనిపోయాడు, మరి ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటే, ఇది పరిస్థితి గురుగారు అని చెప్తే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళాను, మాట్లాడాను. చూస్తే వీళ్ళు ఏం చేశారంటే, ప్రేమని పెంచుకోవచ్చు కానీ మనం ఎప్పుడైతే ఆ రూపాన్ని మన మైండ్కి మనసుకి నిలబడే ధృవీకరణ అంటారు, ఆ రూపాన్ని నిలుపుకున్నారు. అదేం చేస్తుంది, తీరని కోరికతో ఇబ్బంది పెట్టిస్తుంది. వాళ్ళ అమ్మను నిద్ర రానికుండా మేము కూడా టెన్షన్ టెన్షన్ పడేలాగా, వాళ్ళు తింటున్నారో పడుకుంటున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను ఇంటికి వెళ్ళాను. వారం అవుతుందా లేదా? వారం అవుతుంది. ఇంటికి వెళ్ళాను. కొన్ని గంగాజలాన్ని తీసుకెళ్ళాను. గంగాజలంలో నేను ఒక గంగాజలం పక్కకు పెట్టాను, నీరు కొద్దిగా నేను కొన్ని వస్తువులు చెప్తే ఆమె తీసుకొచ్చింది. ఇలా పోసాను, గడ్డ కట్టిపోయింది. అవునమ్మా, ఇట్లా చికెన్ అయిపోయింది. ఇగో చూడమ్మా, మీ అన్నయ్య ఆత్మ ఇక్కడ ఉంది అంటే ఆత్మ దోష మీ ఇంట్లో తిరుగుతుంది, అందుకే మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళట్లేదు, అదే ఇబ్బంది కాదు, భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా ఎక్కువ చేస్తే భయపడతారని నేను చెప్పలేదు. అలాగా ఒక పాయింట్ సెట్ తీసుకొచ్చి మనస్ఫూర్తిగా మొక్కి పారే నీళ్ళలో కానీ లేకపోతే ఒక పేదవాడి గుడి దగ్గర ఎవరైనా పేదవాళ్ళు ఉంటే దానాన్ని ఇచ్చేయండి. ఆ క్షణమే మీరు మీ అన్నయ్యకి ఇచ్చినట్టుగా భావించండి.
బట్టలు పెట్టాలి. ఎందుకంటే చనిపోయిన తర్వాత శరీరం కోల్పోయాడు కదా, శరీరంలో మనం బట్టలు వేసుకొని ఉంటాం కదా. చనిపోయిన తర్వాత ఊడాల మీద ఉండి ఇలా వేలాడుతున్నప్పుడు బట్టలు ఇస్తే సంతోషపడతారు. ఓహో, నాకు మళ్ళీ నా శరీరము నేను కప్పుకోవడానికి నేను కనిపించకపోయినా నా రూపం లేదు కదా, నాకు కొత్త బట్టలు ఇచ్చారా, thank you తదాస్తని ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళిపోతారు. అలా ఒక ఆరు నెలల దాకా ఉన్న ఆత్మని నేను మొన్న హ్యాపీగా ఆనందంగా పంపించేశాను. రెండో రోజే ఎమ్మడే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చి చిన్న తమ్ముడు సంబంధం వచ్చింది. ఎస్, నిజంగా అమ్మడే ఏంటిది, ఒక వారం నెల పట్టింది అనుకున్నానే, మూడో రోజేనా? ఎందుకంటే మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో, ఏదైతే చేస్తామో పవిత్రంగా చేయాల్సి వస్తుంది. మిత్రమా, నీ టైం బాగోలేకనో ఏదో పరిస్థితి ప్రభావం వలనో నువ్వు దేహాన్ని వదిలి దేహాన్ని వదిలి వెళ్ళిపోయావు. కానీ నువ్వు ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం పద్ధతి కాదు. ముందు వెళ్ళావు, అందరూ వచ్చేవాళ్ళే, అందరూ వస్తారు. ఏంటి శరీరాన్ని వదిలేవు అంతే, శరీరాన్ని వదిలేవు మిత్రమా, నేస్తామని చెప్పాలి. అందరూ అక్కడికే వస్తాం, ఆడ కలుసుకోవచ్చు. కొన్ని రోజులు కొన్ని రోజులు కొన్ని ఉన్నాయి కదా కార్యక్రమాలు, అవి తీర్చేసుకొని కలుసుకుంటాము. వెళ్ళిరా నేస్తమా అని చెప్తే చప్పట్లు కొట్టాలి, ఇలాంటి కాడ చప్పట్లు కొట్టాలి. ఇది మామూలు ఇష్యూ కాదండి. ఇలానే నేను ఇలానే బెంగళూరులో దొడ్డగోపురాన్ని బెంగళూరులో అక్కడ కూడా ఇంటికి పోయి అద్భుతాలు చేస్తున్నాను. ఇవన్నీ నేను అందరి గురువుల లైవ్లో చెప్పకూడదు, ఎందుకంటే మీకు కూడా తెలియాలి. అది ఏదో కాదండి, మనలో ఉన్న ఆత్మశక్తి పరమాత్మకు. నేను గురువుపదేశం పొందున్నాను, నేను గురువుపదేశం పొందున్నాను. ఇది ఇరవై ఐదు సంవత్సరాలు కఠోర దీక్ష చేసినప్పుడు నేను ధ్యానం చేసింది నల్లమల్ల ఫారెస్ట్ ఆది శంకరాచార్యులు, మహావతార్ బాబాజీ, బుద్ధ భగవానుడు, కర్కోటకుడు. కర్కోటకుడు అంటే మనిషి కాదు, పాము, సర్పం, ఐదు తలల పాము, కర్కోటకుడు, జటాజటా స్వామి, కాలభైరవుడు. ఇలా ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ధ్యానం చేసిన దగ్గర పోయి చేసి ఉన్నాను. మీకు చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను, నేను వీడియో కూడా పెట్టున్నాను. అది ఎక్కడ ఉంది గురుగారు అంటే, మనం కడ్తాల్, శ్రీశైలం నుంచి కడ్తాల్ వెళ్తాం కదా, అమర్గల్లో ఉంది సాకపల్లి రోడ్ నుంచి, అక్కడ మహేశ్వర మహాధ్యాన చక్రం అంటే పిరమిడ్ కట్టించున్నాను మా గురుగారు నేను. అక్కడ ఈ జీవరాళ్ళ గుట్ట అని ఉంది. జీవరాళ్ళు అంటే రాళ్ళు మాట్లాడతాయి. ఒకప్పుడు త్రేతాయుగంలో మాట్లాడి జీవరాళ్ళ గుట్ట అంటారు. ఆ జీవరాళ్ళ గుట్ట దగ్గరగా దాదాపుగా వెయ్యి కోట్ల నిధి దొరికింది. ఎంత? వెయ్యి కోట్ల నిధి. నాకు కనిపిస్తుంది, మీకు కనిపించదు. ఎందుకని? అక్కడ ఎప్పుడైతే ఆ సంపద ఉందని మేము తెలుసుకున్నామో అక్కడే అద్భుతమైన నిర్మాణం నిర్మించాం. ఎస్, ఇప్పుడు ఏ ఏ వ్యక్తి తీయలేడు. ఎందుకు? కర్కోటకుడు ఉన్నాడు దాని మీద. కర్కోటకుడు అంటే ఐదు తలల సర్పము. ఎవరైతే లోక కళ్యాణానికి వాడతాడో, ఎవరైతే ధర్మంగా మంచి మార్గాన్ని వెళ్తాడో అలాంటి వాడికి ఆటోమేటిక్ పైకి వస్తుంది. అది త్వరలో నేను మీ అందరికీ చెప్పేది అదే వీడియోలో. నా వీడియోలు కాదు, కళ్ళు మూసుకొని వినండి, కళ్ళు మూసుకొని వినండి. ఎప్పుడైతే సంపదతో మనం కనెక్ట్ అవుతామో అప్పుడు సంపదే మనకు వస్తుంది. ఇదమండి. ఇప్పుడు law of attraction అనేది ఒక సైన్స్ సబ్జెక్టు. నికోలా టెస్లా అనే సైంటిస్ట్ రాసింది law of attraction. Law of attraction అంటే ఏంటంటే ఇంగ్లీష్ పదం, తెలుగులో ఆకర్షణ సిద్ధాంతము. ఇది మన దగ్గర నుంచి, మన భరత భూమి మన దగ్గర నుంచి వెళ్ళిందే. కానీ అనుమానం ముందు పుట్టి, అనుమానం ముందు పుట్టి తర్వాత మనం పుట్టాము. ముందు అనుమానం పడాలి. వాస్తవేనా? ఆత్మ ఉంటాయా? ఆత్మ అంటే ఆత్మ ఏం కాదు, గాలే. జస్ట్ నీ గుండెలో ఉన్న ప్రాణశక్తి, అదే విశ్వశక్తి, అదే cosmic energy, that is power. అంతేగాని మరి ఏంటి, నువ్వు ఏదైతే పదే పదే అనుకుంటూ ఉంటావో అప్పుడు నీతో మాట్లాడుతుంది. అంతేగాని నువ్వు నమ్మలేదనుకో, నీకు అంతే, నువ్వు నమ్మనప్పుడు నేనెందుకు చెప్పాలి, నాకు అర్థం కాదు అంటుంది. ముందు దేని మీద దృష్టి పెట్టాలి? నీ మీద నువ్వే దృష్టి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఉన్న జీవితాన్ని వదిలేసి ఈ రోజుతో కొత్త జీవితంలో అడుగు పెడతాను, లైన్ తీసుకో పక్క. మళ్ళీ ఇవాళ లైన్ తీసుకొని ఒక్కరోజు అడుగు పెట్టి మళ్ళీ వెనక్కిపోయామనుకో, ఇక్కడ మనం కూడా అంటే ఏమైంది, గాచారం कुछ మారేదో కుదా క్యా పూరా పూరా భగాదే. అంటే నీ జీవితాన్ని ఇచ్చిన వాడు వెనక్కి లాక్కోవడానికి అంత క్షణం పడుతుంది. అర్థమవుతుందా? దేవుడికి కొబ్బరికాయ కూడా అవసరం అమ్మ. దేవుడు అనేవాడు నువ్వే. నిన్ను నువ్వు తెలుసుకోగలిగితే ఆ క్షణం నుంచి నీలో ఉన్న దేవుడు మేలుకొని ఆ పరమాత్మ, పరమాత్మ అంటే కదా విశ్వమే కదా, ఈ అనంత విశ్వంలో ఉన్న అన్ని లాక్కొస్తాడు నీ కాడికి. ఎలా లాక్కొస్తాడు? అరే రే, ఇన్ని సంవత్సరాలు వీడు మనిషి అని బతికాడు కాబట్టి నేను పట్టించుకోవాలి. ఇప్పుడు నా తండ్రియే విశ్వం, నా తల్లి ప్రకృతి మాత నమ్మాం. మరి అలాంటప్పుడు బిడ్డని ఏడిపిస్తారు ఎవరన్నా? ఏమండి, ఇప్పుడు ఒక మావుడు ఉన్నాడు, ఈశ్వరుడు, డాడీ అన్నాడు, చలో ఇది తీసుకొచ్చారు. తీసుకురాలేదనుకో వాడు ఊరికే ఫోన్ చేస్తా ఉంటాడు, ఏడుస్తాడు. అందుకనే మన పిల్లల్ని ఎలా చూస్తామో చిన్న పిల్లల్ని అలాగా విశ్వం ప్రకృతి మనల్ని చూస్తుంది. మన వయసుతో సంవత్సరం ముసలాడుగా డెబ్బై సంవత్సరాల ఎనభై సంవత్సరాల కొన్ని లక్షల సంవత్సరాల తల్లికి విశ్వానికి లెక్కలేదు. అంత గొప్ప విశ్వశక్తి. మనిషిగా జీవించరా బాబు, మనిషిగా బతకండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి, నిజమైన తల్లిదండ్రులు ఎవరో మీరు గ్రహించి జీవించండి అని చెబితే ఆ శివుడు, మనం మనిషి, శివుడు దేనికోసం ధ్యానం చేస్తున్నాడే నాకు అర్థం కాదు. ఇప్పుడు దేవుడే కదా, దేవుడికి ఏం కావాలి, ఏది అడిగితే వస్తుంది కదా. బాగా బాగా అర్థం చేసుకోండి. మనమైతే సాధారణమైన వ్యక్తి మనం, కానీ దేవుడికి ఏం కావాలని తపస్సు చేస్తున్నాడు.